హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా ఊర్లో మొహర్రం ఎలా జరుగుతుందో చూసేద్దాం. ఇక నైట్కి ఊర్లో గుండాలు కలుస్తారనమాట అని చెప్పి వెళ్తున్నాము. మేము వచ్చేసరికి వెలిగించేశారు. ఈరోజు పెద్ద సరిగిత్తి జరుగుతుందన్నమాట. అక్కడ లైట్స్ పెట్టింది చిన్న సావిట్ అనమాట. ఇక మధ్యలో వచ్చేసి ఇలా వేషాలు వేసుకొని నవ్వించడానికి వచ్చేస్తారు. సడన్గా వచ్చేసరికి నేను కూడా భయపడ్డా. ఇక్కడ లైట్స్తో కనిపిస్తుందేమో పెద్ద సావిటి. రెండు ఆపోజిట్లో ఉంటాయి, అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి. ఇక్కడ ఇది పెద్ద గుండం. చూస్తే ఊర్లో ఉన్న వాళ్ళంతా ఇక్కడికే వచ్చినట్లు అనిపించింది. కాసేపు ఆగి ఇంకా మేము ఇంటికి వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. ఇలా పీర్లను ఎత్తుకొని తిరుగుతారనమాట. ఇక్కడ స్వామివారు దాటితే మంచిదంటారు, అందుకని ఇలా పడుకున్నారు. తర్వాత మేము ఎర్రబిల్లలోకి వచ్చేసామన్నమాట. ఇక్కడ ఐదు ఊర్ల పీర్లు కలుసుకొని సలాం అందుకుంటాయి. ఇక్కడ టెడ్డీ బేర్స్, స్వీట్స్, టాయ్స్ ఇంకా బ్యాంగిల్స్ చాలానే వచ్చాయి. ఇక్కడ నుండి ఇది వ్యూ చాలా బాగుండే. మేము వస్తూనే వస్తూనే ఐస్ క్రీమ్ తిని వెళ్ళామన్నమాట లోనికి చూడ్డానికి అని చెప్పి. వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. బ్యాంగిల్స్ అవి ఇవి తీసేసుకొని మేము వచ్చేసాము. ఇంకా చాలా వెహికల్స్ ఇక్కడే పార్క్ చేసేసారు.
మేమైతే ఇక అక్కడ నుండి వచ్చేసి చల్లగా చెట్టు కింద ఉన్నాము నిల్చుకొని. ఇక బయలుదేరాము, బైక్లో వచ్చామన్నమాట. ఇది మా ఊరి పక్కనే ఉన్న చిత్రావతి నది. ఇక్కడ అంతా కాలిపోయి బొగ్గులు మిగిలాయి. ఇక సాయంత్రం బజార్కి వచ్చాము. ఇక్కడ స్వామివార్లని కొద్దిసేపు అటు ఇటు తిప్పి అలాగే అందరూ సాయసం తొక్కుతారనమాట. ఇక్కడ కొన్ని బ్యాంగిల్స్, టెడ్డి బేర్ షాప్స్ ఇవన్నీ తెస్తారు. మేము బ్యాంగిల్స్ తీసుకొని పక్కకు వచ్చేసాం. ఇంకా సాయసం తొక్కుతున్నారు. ఇంకా పీర్లు ఏర్లోకి వెళ్తున్నాయి. ఇక చిన్నగా చినుకులు పడుతుంటేను ఇంటికి వచ్చేసామన్నమాట. మేము ఇంటికి వస్తూనే పెద్దగా పడింది వాన. మొత్తానికి వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే like, share, comment and subscribe. Bye bye. Next వ్లాగ్లో కలుద్దాం.